హాయ్ అండి, welcome to Anjali cooking. ఇవాల్టి వీడియోలో మనం చేయబోయే హెల్దీ రెసిపీ జొన్న రొట్టెలు. ఈ జొన్న రొట్టెలు చేయడానికి అలాగే గట్టిగా ఉంటాయని తినడానికి కష్టంగా ఫీల్ అవుతాం కదండి. అలా కష్టంగా ఫీల్ అవ్వకుండా జొన్న రొట్టెలు బాగా పొంగుతూ మెత్తగా రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇలాంటి ఏదైనా ఒక కప్పు తీసుకోండి. నేనైతే ఇలాంటి సైజులో ఉన్న ఒక కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళను కొలిచి తీసుకుంటున్నాను. అలాగే మీ టేస్టుకు తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా ఉప్పు కూడా వేసాక ఈ నీళ్లను బాగా మరగనివ్వాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మంటను సిమ్లో ఉంచి మనం ఏ కప్పుతో అయితే నీళ్లను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు జొన్నపిండి కూడా తీసుకోవాలి. ఒక కప్పు నీళ్లకు ఒక కప్పు పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం కొలిచి తీసుకున్న జొన్న పిండిని ఈ వేడి నీళ్ళలో కొద్ది కొద్దిగా పోసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ పిండి పోసుకోవాలి. ఇలా పిండి అంతా పోసాక స్టవ్ ఆఫ్ చేసి ఎక్కడా పొడిపిండి గడ్డలు లేకుండా బాగా కలపండి. ఇలా బాగా కలిపాక దీనిపై ఒక మూత ఉంచి కాసేపు పక్కన ఉంచి చల్లారనివ్వండి. ఇప్పుడు పిండి కొద్దిగా చల్లారిందండి. అలాగని పూర్తిగా చల్లారనివ్వకూడదు. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పిండిని తీసుకొని చపాతీ పిండిలా ప్రెస్ చేస్తూ పిండిని ముద్దలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్దలా కలిపాక ఈ పిండిలో నుంచి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని క్రాక్స్ లేకుండా రౌండ్గా చేసుకోవాలి. ఈ గిన్నెను పక్కకు తీసేసుకొని ఇప్పుడు చపాతీ చేసే పీటపై కానీ లేదా ఇలా ఫ్లాట్గా ఉండే చెక్కపై కానీ ఇలా కొద్దిగా గోధుమ పిండి చల్లి మనం తీసుకున్న పిండి ముద్దను చెక్కపై పెట్టాలి. చపాతీలు ఒత్తే కర్రను తీసుకొని ఈ పిండి ముద్దను చపాతీలా రౌండ్గా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా పలచగా ఒత్తుకోవాలి. ఈ విధంగానే మిగిలిన పిండి అంతా కూడా నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని క్రాక్స్ లేకుండా బాల్లా చుట్టుకొని చపాతీలా ఒత్తుకోవడమే. మామూలుగా అయితే జొన్న రొట్టెలు ఇలా చపాతీలా నీట్గా రావండి. మనం పిండిని వేడి నీళ్ళలో కలిపాం కదా, అందువల్ల ఇంత నీట్గా వచ్చాయండి.
జొన్న రొట్టెలను కాల్చుకోవడానికి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టండి. పెనం కొద్దిగా హీట్ అయ్యాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న జొన్న రొట్టెను పెనంపై పెట్టి కాల్చుకోవాలి. ఫస్ట్ అయితే ఒకటి ఆయిల్ లేకుండా కాల్చుకుందామండి. చూడండి, ఈ విధంగా అటు ఇటు ఫ్లిప్ చేస్తూ కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరొకటి ఆయిల్ వేసి కాల్చుకుందామండి. ఫస్ట్ అయితే పెనంపై ఆయిల్ అప్లై చేసి మనం ప్రిపేర్ చేసిన జొన్న రొట్టెను పెనంపై ఉంచండి. ఇప్పుడు పైన కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు హెల్తీగా చేసుకొని తినాలి అనుకుంటే ఆయిల్ వేయకుండా కాల్చుకోండి. ఆయిల్ లేకుండా తినలేము అనుకుంటే ఆయిల్ వేసి కాల్చుకుంటే సరిపోతుంది. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి అటు ఇటు ఫ్లిప్ చేస్తూ కాల్చుకోవాలి. జొన్న రొట్టె అంత త్వరగా కాలదండి, కాలడానికి కొంచెం టైం పడుతుంది. నిదానంగా నిదానంగా మంటను లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలి. అంతే అండి, మెత్తగా చపాతీల్లా ఉండే జొన్న రొట్టెలు రెడీ అయిపోయాయి. నేనైతే ఈ జొన్న రొట్టెలను టమాటా పప్పుతో సర్వ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే నాటుకోడి పులుసుతో కానీ లేదా మటన్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూశారు కదా, బరువు తగ్గాలి అనుకునే వారికి, షుగర్ పేషెంట్స్కి ఇది చాలా మంచి హెల్తీ రెసిపీ అండి. కానీ జొన్న రొట్టెలు చేయడానికి సరిగ్గా రావు కదండి, కానీ ఈ వీడియో చూశాక వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. మీరు ఈ జొన్న రొట్టెలు ఎప్పుడు చేసినా ఈ వీడియోలో చూపించిన విధంగా చేయండి. జొన్న రొట్టెలు పొంగుతూ పూరీల్లా మెత్తగా వస్తాయి. ఇది చాలా మంచి హెల్తీ రెసిపీ అండి. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.